ఇప్పుడు ఇండియన్ బార్డర్స్ దగ్గర ఎందుకు సార్ గత 10 రోజులుగా ఈ Pak army air force, Pak air force ఎందుకు బార్డర్స్ దగ్గర తిరుగుతూ ఉంది?
ఫోర్త్ పని
అంటే అక్కడ జస్ట్ ఇది డిటారెంట్ సిగ్నలింగ్గా చూడాలా లేకపోతే రియల్ ప్రిపరేషన్గా చూడాలంటారా?
మనం చెప్పాను కదా ఇందాక, ఆపరేషన్ త్రిశూల్ పేరిట మనం అక్కడ యుద్ధ విన్యాసాలు చేసాం.
అవును.
రఫాయిల్, సుఖోయిలు, మనకు జగువార్లు, మనకు మిరాజులు, తర్వాత మన తేజస్, ఇవన్నీ కూడా తిరుగుతున్నాయి అక్కడ. లైవ్ ఫైర్, బ్రహ్మోస్ ఫైర్ చేసాం. సో ఇంత చేస్తూ ఉంటే వాడి దగ్గర నుంచి రెస్పాన్స్ లేదంటే ఎప్పుడో ఒకప్పుడు సడన్ గా మనం మన సైడ్ ఈ యుద్ధ విన్యాసాలు ఒక్కసారి తిరిగి అక్కడ వెళ్ళి కొట్టొచ్చామంటే వాడు ఏం చేయగలడు వాడు?
<laughs>
కాబట్టి వాడు కూడా ఏదో చేసినట్టు చూపించాలి.
ఓకే.
మనం 10 విమానాలు ఎగరేస్తే వాడు ఒక విమానం ఎగరేస్తుంది. ఎందుకంటే వాడికి ఆయిల్ లేదు, అంత కష్ట పరిస్థితిలో ఉన్నాడు వాడు. కాబట్టి వాడు ఏదో ఎగురుతున్నామని చూపించుకుంటున్నాడు. కానీ మనం చేస్తున్నటువంటి యుద్ధ విన్యాసాలను కంపేర్ చేసి చూస్తే 10% కూడా లేదు. అంత భయంతో ఉన్నాడు. ఇన్ఫాక్ట్ మనం ఏవియేషన్ చరిత్రలో, అంటే ఆకాశంలో ఎగిరేటువంటి యుద్ధాలు అన్నట్టు మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు లాంగెస్ట్ కిల్ మనం చేసాం. 300 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వాళ్ళ ఏవాక్స్ అంటే advanced warning and control systems అంటారు. అంటే ఆకాశంలో ఉన్నటువంటి రాడార్ అనుకుందాం. ఆ రెడార్ అంటే దాంట్లో అస్త్రాలు ఉండవు, అది షూట్ చేయదు. కానీ ఆకాశంలో ఎగురుతూ రెడార్లో చూస్తూ వాళ్ళ మిగతా సైనిక స్థావరాలకు కావచ్చు, వాళ్ళ పైన ఆకాశంలో ఉన్నటువంటి వాళ్ళ ఎయిర్ క్రాఫ్ట్స్ కావచ్చు, ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్స్, వీళ్ళకి అన్నిటి కూడా మెసేజ్ ఇస్తూ ఉంటుంది. దాన్ని ఏవాక్స్ అంటారు. 300 కిలోమీటర్లు ఆల్మోస్ట్ క్వెట్టా దగ్గర, అంటే ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో అది ఎగురుతుంది. మనం ఎక్కడ షూట్ డౌన్ చేస్తామన్న భయంతో దానిని మనం S-400 తోటి మనం కొట్టాం. 300 కిలోమీటర్ల దూరంలో, అంత దూరంలో కన్ఫర్మ్డ్ కిల్ కొట్టగలిగినటువంటి ఏకైక ఉదంతం మనం చేసాం మన operation sindoor. ప్రపంచంలో ఎప్పుడు జరగలేదు, ఇన్ని యుద్ధాలు జరిగినా కానీ ఎప్పుడు జరగలేదు. నార్మల్ గా బియాండ్ విజువల్ రేంజ్ అంటారు. అంటే భూమి గుండ్రంగా ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచి మనం ఫైర్ చేస్తుంటే వాడు కింద నుంచి వస్తాడు కదా, కాబట్టి కింద వాళ్ళ కంటికి కనిపించినప్పుడు వాడిని కొట్టాలంటే దాన్ని బియాండ్ విజువల్ రేంజ్ అంటారు. నార్మల్ గా 80 నుంచి 110, 120 కిలోమీటర్ల దూరంలో కొట్టగలరు. ఇప్పుడు చైనా 200 కిలోమీటర్లు అంటుంది, మనం కూడా 200 కిలోమీటర్ల దాకా మనం అస్త్రా MK2 వెళ్ళాము. కానీ అంతేనే, అంతకంటే దూరం ఉన్నది మనం కొట్టగలిగిన కెపాసిటీ ఈరోజు లేదు మన దగ్గర, ఏ దేశంలో కూడా లేదు. అటువంటిది S-400 అంటే 400 కిలోమీటర్లు కొట్టగలిగింది. అది యుద్ధంలో ఎప్పుడు టెస్టింగ్ లో ఏదో చేశారు కానీ యుద్ధంలో ఎప్పుడు దాని సక్సెస్ ఏంటో తెలియదు. మొదటిసారి ఆపరేషన్ సింధూర్లో 300 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఏవాక్స్ కొట్టారు. పాకిస్తాన్ భూమి ఎంత, ఇక్కడి నుంచి మన భారత సరిహద్దు నుంచి ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు దాకా 300 కిలోమీటర్ల కంటే ఎక్కువ లేదు. కాబట్టి వాళ్ళు తప్పించుకోవాలంటే ఆఫ్ఘనిస్తాన్లోకి వెళ్ళాలి. భారతదేశంలో ఉన్నంత వరకు ఎక్కడున్నా వాడిని కొట్టచ్చు. అంటే మన సరిహద్దు దాటకుండా కొట్టచ్చు, మన బార్డర్లోనే ఉంటూ వాడిని ఎక్కడైనా కొట్టచ్చు. మనకు బలూచిస్తాన్లో కొట్టచ్చు, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో కొట్టచ్చు, ఉత్తరాన ఉన్నటువంటి గిల్గిట్ బాల్టిస్తాన్లో కొట్టచ్చు, ఎక్కడైనా కొట్టచ్చు. మన సరిహద్దు దాటకుండా. సరిహద్దు దాటమంటే ఇంకేం చేయగలం అర్థం చేసుకోవచ్చు.
కాబట్టి ఈ రోజు చాలా భయకంపితమైంది ఉంది ఆ దేశం, భయంతో వణికిపోతున్నారు. బయట మాత్రం ప్రగల్భాలు చెప్తున్నారు. అందుకనే తన పొజిషన్ సేఫ్ చేసుకోవడానికే అసీం మునీర్ ఇవన్నీ చేస్తున్నాడు. ఫస్ట్ ఫీల్డ్ మార్షల్ అన్నాడు, యావత్ జీవితకాలం తను ఎవరు ప్రశ్నించలేనటువంటి ఒక ఇమ్యూనిటీ తెచ్చుకున్నాడు చట్టపరంగా, ప్లస్ అడిషనల్ శక్తి తెచ్చుకున్నాడు. గతంలో అతను ఆర్మీ చీఫ్ మాత్రమే, ఇప్పుడు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మూడు కూడా తన అధీనంలో ఉండబోతున్నాయి.
అవును.
అలాగే కోర్టుని రెండు ముక్కలు చేశారు. అంటే తనను ప్రశ్నించగలిగినటువంటి క్షమత ఎవరికీ లేదు. కింద కోర్టు నుంచి వాళ్ళకి ఏమైనా కనుక మళ్ళీ అపీల్ కావాలంటే కింద కోర్టులు ఇచ్చిన జడ్జిమెంట్ నచ్చకపోతే ఇప్పుడు పాకిస్తాన్ సుప్రీం కోర్టు వాటిని తప్ప ఇంకేం ముట్టదు. కాన్స్టిట్యూషన్ సంబంధించి ఇటువంటి అంశాలకు సంబంధించి వేరే కోర్టు తయారు చేస్తున్నారు. అక్కడ నియమించే వాళ్ళందరూ కూడాను ఇతనికి దాసోహం అనేటువంటి జడ్జిలను అక్కడ నియమించబోతున్నాడు. కాబట్టి మొత్తం దేశం తన కంట్రోల్లో వచ్చింది. పేరుకి అక్కడ ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్ ఉన్నారు కానీ వాళ్ళకి ఎవరికి పవర్స్ అఫీషియల్ గా, గతంలో అన్అఫీషియల్ గా ఉండేది, ఇప్పుడు అఫీషియల్ గా మొత్తం శక్తి అతనే తెచ్చుకున్నాడు. ఎందుకు చేస్తున్నాడు ఇది అంటే ఎంత భయపడుతున్నాడో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి భారతదేశంతో యుద్ధం చేసే క్షమత వాళ్ళకి ఎక్కడా లేదు. అమెరికా వాళ్ళ పక్షాన్ని ఎప్పుడెప్పుడు వాళ్ళతో కొంత మైత్రి పెంచుకుంటుందో అప్పుడు మన దేశాన్ని టార్గెట్ చేస్తూనే ఉన్నారు. గతంలో అదే చేశారు. మన దేశానికి ఎవరైనా అమెరికా నుంచి ఒక పెద్ద నేత ఎవరైనా వస్తే ఆ సమయంలో తప్పకుండా ఇక్కడ ఏదో అటువంటి ఒక అటాక్ జరిగి తీరుతుంది. మనకు బిల్ క్లింటన్ వచ్చినప్పుడు చిట్టి సింగ్ పురా అని చెప్పి కాశ్మీర్లో అక్కడ మనకు ఖలిస్తానీ సిక్కులను చంపారు. ఖలిస్తానీ కాదు, సారీ, మన దేశంలో ఉన్నట్టు సిక్కులను చంపారు, కాశ్మీర్లో ఉన్న సిక్కులను చంపారు. ఖలిస్తానీ మూకలు కూడా పెట్టి పోషిస్తున్నారు. కాబట్టి సిక్కుల వ్యతిరేకం రాకుండా ఉండడానికి ఇది ఫాల్స్ ఫ్లాగ్ ఆపరేషన్. భారతదేశం వాళ్ళ సైన్యమే వాళ్ళ వాళ్ళే చంపుకున్నారు అని చెప్పి వాళ్ళు ఒక నెరేటివ్ తయారు చేశారు.
ఓకే.
మేము సిక్కులు ఎందుకు చంపాం, సిక్కులు మాకు కావాలి, అలా ఒక నెరేటివ్ పెట్టారు. అలాగే మనకు జేడీ వ్యాన్స్ వచ్చినప్పుడు మనకి పహల్గాం ఘటన జరిగింది. అలా అక్కడి నుంచి ఎవరు వచ్చినా ఘటన జరుగుతుంది. వాళ్ళ గోర్ అని చెప్పేసి వాళ్ళ కొత్త అంబాసిడర్, భారతదేశానికి నియమించినటువంటి అంబాసిడర్, అతను ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చిన రోజే మనకి ఢిల్లీ ఘటన జరిగింది. ప్రతిసారి ఏదో ఇటువంటివి చేస్తున్నారు. కానీ భారతదేశం నుంచి ప్రతిక్రియ ఉంటుంది తెలిసి కూడా ఎందుకు చేస్తున్నారంటే దానికి వాళ్ళ పైసలు, ఎందుకంటే సర్వైవల్. ఈ రోజు ఆ దేశం ముక్కలవుతోంది కాబట్టి బాహ్య శత్రువును చూపించారు. అంతర్గత విషయాలని వాళ్ళు మనసు మళ్లించడానికి కోసం వాళ్ళ ప్రజల్ని వేరే ఒక బాహ్య శత్రువుని చూపించాలి. అది కూడా కాఫిర్ దేశమైనటువంటి భారతదేశాన్ని చూపిస్తే వాళ్ళందరూ మళ్ళీ కలిసిపోతారు, అసీం మునీర్ మీద ప్రెషర్ తగ్గుతుంది అన్నది ఒక పెద్ద స్ట్రాటజీ. భారతదేశంతో యుద్ధం ఈరోజు జరిగితే కనుక దాన్ని సంతోషించి దానివల్ల లాభపడేది అసీం మునీర్. ఎందుకంటే రెండు న్యూక్లియర్ దేశాలు ఎప్పుడు కూడాను రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఎప్పుడు యుద్ధం చేయలేదు. మొదటిసారి లైన్ ఆఫ్ కంట్రోల్ దాటి కొట్టింది బాలాకోట్లో మనమే ఫస్ట్ టైం చేసాం. రెండవది operation sindoor. ఇప్పుడు మళ్ళీ యుద్ధం జరిగితే కనుక ప్రపంచమంతా వచ్చి యుద్ధాన్ని ఆపేస్తారు. అమెరికా కావచ్చు, సౌదీ అరేబియా కావచ్చు, ఎందుకంటే మన మిత్రులు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ మన మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆపండి అంటారు. 3-4 రోజులు కంటే ఎక్కువ యుద్ధం సాగనివ్వకుండా ఆపుతారు.
ఆమె పాకిస్తాన్ ఏంటంటే 10 రోజులు మాత్రమే యుద్ధం చేయగలదు. వాళ్ళు అంతకంటే శక్తి లేదు వాళ్ళ దగ్గర, ఇంధనం లేదు వాళ్ళ దగ్గర, ఆయిల్ లేదు, అమ్యునిషన్ లేదు వాళ్ళ దగ్గర, ఏమీ లేవు. 10 రోజులు కనుక వాళ్ళు తట్టుకొని బతకగలిగితే ఏదో ఎవరో శక్తి వచ్చి భారతదేశాన్ని ఆపేస్తారు. అది వాళ్ళ ఈక్వేషన్ అంతా కూడా. 10 రోజుల కంటే మనం ఎక్కువ యుద్ధం చేసామంటే మనం ఏం చేయక్కర్లేదు, వాళ్ళు అలాగే దాసోహమని కాళ్ళ మీద పడిపోతారు. సో ఈ 10 రోజులే మనం ఆపాల్సి వస్తుంది. ఒత్తిడి, భయంకరమైన ఒత్తిడి వస్తుంది మనకి. సౌదీ అరేబియా నుంచి తప్పకుండా వస్తుంది. సౌదీ అరేబియాకి మంచి మైత్రి ఉంది కదా, వాళ్ళు ఒత్తిడి తీసుకొస్తారు. అలాగే మనకి యుఏఈ ఒత్తిడి తీసుకొస్తుంది, అమెరికా అఫ్ కోర్స్ వాళ్ళు ఒత్తిడి తీసుకొస్తారు. ఇలా ఎన్నో దేశాలు మన మీద ఒత్తిడి తీసుకొచ్చేసరికి మనం బహుశా 4-5 రోజులు మనం కూడా ఆపాల్సి వచ్చేటువంటి పరిస్థితి రావచ్చు.
ఇప్పుడు చైనాతో ఎలా ఉంది సార్ పాక్ సంబంధాలు?
అది కావాలి పాకిస్తాన్.
అంటే వాళ్ళ మిలిటరీ అలయన్స్ కావచ్చు, ఇవన్నీ ఇప్పుడు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి?
చైనా ఈరోజు పాకిస్తాన్ అంటే చాలా గుర్రునుందమ్మా. ఎందుకంటే సడన్ గా వీళ్ళు వెళ్ళిపోయి డొనాల్డ్ ట్రంప్ ఒళ్ళో కూర్చోవడం, ఆయనకి రేర్ ఎర్త్ మినరల్స్ అన్ని ఇచ్చేస్తాం అనడం, బలూచిస్తాన్ లో మీకు ఏమేం కావాలో తీసుకోండి అని చెప్పడం, ఇక్కడ బంగారం ఉంది, ఇక్కడ మనకు గ్యాస్ ఉంది, ఇక్కడ మా దగ్గర ముడి చమురు ఉంది, ఇవన్నీ తీసుకోండి అని చెప్పి వాళ్ళకి అమ్మేయడం. మరి చైనా బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇక్కడ ఖర్చు పెట్టింది. $60 బిలియన్ ఖర్చు పెడతాం CPEC, China Pakistan economic corridor అని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేశారు ఆ గతంలో. ఇప్పటి వరకు $20 బిలియన్ పై చిలుకు వాళ్ళు ఆల్రెడీ ఖర్చు పెట్టారు. వాళ్ళు ఆల్రెడీ ఉండి ఇంత కష్టపడి అక్కడ వాళ్ళు ఉండగా వాళ్ళని కాదని అమెరికాకి ఇస్తే మరి చైనాకి ఎంత కావాలి? చైనా ఊరుకుంటుందా? చైనీస్ పౌరుల్ని ఎప్పుడు చంపుతూనే ఉన్నారు. అక్కడ చూస్తే కనుక ప్రతి 2-3 నెలలకి ఒక చైనీస్ పౌరుడు చనిపోతున్నాడు అక్కడ. ఈ బలూచి లిబరేషన్ ఆర్మీ వాళ్ళని కొడుతూనే ఉన్నారు, టార్గెట్ చేస్తూనే ఉన్నారు. పాకిస్తాన్ ఆర్మీ ఏం చేయలేకపోతుంది, రక్షణ కలిగించలేకపోతాం. సడన్ గా ఇప్పుడు వాళ్ళని వదిలేసి అమెరికా దగ్గర పెడితే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? 81% వాళ్ళ యుద్ధ సామాగ్రి అంతా కూడా చైనా నుంచి వచ్చింది. చైనా మరి అమెరికా, పాకిస్తాన్, చైనా వాళ్ళ ముగ్గురు ఈక్వేషన్ లో ఆబ్వియస్లీ చైనా ఈరోజు పాకిస్తాన్కి వ్యతిరేకంగా చాలా కోపంగా ఉంది. కానీ పాకిస్తాన్ అన్న దేశం భారతదేశాన్ని కష్టపెట్టడానికి, మనల్ని కంట్రోల్ చేయడానికి, మన పురోగతిని నిలపడానికి, స్లో డౌన్ చేయడానికి చైనాకు పాకిస్తాన్ కావాలి. పాకిస్తాన్ వాడుకుంటుంది. భారతదేశాన్ని తో కాంపిటీషన్ లో పాకిస్తాన్ వాళ్ళకి చాలా అవసరం. కాబట్టి ఇది ఒక పెక్యులర్ గేమ్.
Right sir.
Pakistan ఏంటంటే నీకు కావాల్సిన దానికి నాకు డాలర్లు నేను నీకు చేసి పెడతాను, నువ్వు నాకేమిస్తా, నేను నీకేమిస్తాను, ఇలాగే ఉంటుంది వాళ్ళదంతా వ్యవహారం అంతా. కాబట్టి వాళ్ళు ఇవ్వక తప్పదు, చైనా వాళ్ళకి సపోర్ట్ చేయక తప్పదు.
Yes.
కానీ ఈ రోజు భారతదేశం చైనా కొంత మనం దగ్గరకు వచ్చి ఏదో కొంత మోదీ గారు షీ జిన్పింగ్ కలిసి ఇవన్నీ అయ్యేసరికి ఇమ్మీడియట్ గా వాడు వెళ్ళి అమెరికా ఒడిలో కూర్చున్నాడు పాకిస్తాన్. కాబట్టి వాడికి ఒక నైతిక విలువలు లేవు, వాడికి ఏమీ లేదు పాకిస్తాన్కి.
Right.
చైనా అన్ఫార్చునేట్ పాకిస్తాన్ ని వదులుకోలేదు, పాకిస్తాన్ అంటే సమర్థన కూడా ఇవ్వలేదు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు చైనా ఉంది. కాబట్టి ఇద్దరు గుడ్ లక్ టు దెమ్. మనమైతే 2 ఫ్రంట్ కాదు, 2.5 ఫ్రంట్, 3.5 ఫ్రంట్ యుద్ధం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. బంగ్లాదేశ్ నుంచి ఏమైనా వచ్చినా, చైనా నుంచి ఏమైనా వచ్చినా, పాకిస్తాన్ నుంచి ఏమైనా వచ్చినా, ఇంకొక హాఫ్ ఫ్రంట్ మన దేశంలో ఉన్నటువంటి ఈ డాక్టర్లు, ఈ జిహాదీలు మన దేశంలో ఏం చేస్తున్నారు చూస్తున్నాము. వీటన్నిటి కూడా మనం సిద్ధంగానే ఉన్నాం.
Right sir.